నమస్తే అండి, నేను rajak. IAS Krishna Teja గారు, మైలవరపు కృష్ణతేజ గారు రంగంలోకి దిగినారనమాట. pawan kalyan గారు ఏరి కోరి ఈయన్ని తీసుకురావడం జరిగింది. ఈయన స్టోరీ నాకు ముందు నుంచి తెలుసు అనమాట, కొన్నేళ్ల నుంచి. బట్ ఈయన కోసం నేను కూడా వెయిటింగ్, ఎందుకంటే ఈయన పనితనం మామూలుగా ఉండదు. pawan kalyan గారే ఏరి కోరి తెచ్చుకొని పెట్టుకున్నారంటే అర్థం చేసుకోండి, ఈయనకున్న ట్రాక్ రికార్డ్ మామూలుది కాదు. ఆయన ఎంత పెద్ద తోపంటే అక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఈయన క్రియేట్ చేసినటువంటి సెన్సేషన్స్ మామూలుగా కాదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక జిల్లా కలెక్టర్గా. సో అక్కడ కొన్ని లక్షల మంది జీవితాలని కాపాడినాడు కృష్ణతేజ గారు. ఇక ఆంధ్ర రాష్ట్రం, తన సొంత రాష్ట్రంలోకి అడుగు పెట్టడం అయితే జరిగింది. అది కూడా pawan kalyan గారి లాంటి వ్యక్తులు పిలిపించుకొని డెప్యుటేషన్ మీద తీసుకొచ్చినారంటే అర్థం చేసుకోవచ్చు ఈయన పనితనం ఏందనేది. సరే, మళ్ళీ చెప్తున్నా కదా, ఈయన పనితనం కోసం నేను ఛానల్కి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఈయన మాటలు చెప్పేటటువంటి వ్యక్తులు కాదు, చేతల్లో చేయించేటటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్గా అయితే ఈయన్ని పెట్టుకున్నారు రాష్ట్రానికి సంబంధించి. పంచాయతీరాజ్ కంప్లీట్గా pawan kalyan గారి అండర్లో ఉందన్నమాట, ఆయన మంత్రిత్వ శాఖలో ఉంది. సో మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, ఈయన రావడంతోనే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి చిర్రి బాలరాజు గారు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఈయన కలవడం జరిగింది. వెళ్ళి ఏదో సమస్యనో లేకపోతే ఈయన నిధులు కావాలని చెప్పేసి వెళ్ళారట. వెంటనే 22 కోట్లు మంజూరు చేసినట్టుగా ఒక సమాచారం అయితే వచ్చింది. నాకైతే 100% తెలియకపోయినప్పటికీ చూచాయిగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం ఇది అని. అదేవిధంగా ఈ రోజు ఇంకా ఈయన పిఠాపురంలో అడుగు పెట్టడం జరిగింది. సో అందుకే ఇది ఒక స్పెషల్ న్యూస్ అని చెప్తా. ఎందుకంటే ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఈయన పిఠాపురంలోని 3 మండలాల్లో పర్యటించబోతున్నారు. అక్కడ సమస్యల గురించి కావచ్చు, వ్యవహారాల గురించి కావచ్చు, అన్నిటి గురించి కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేయబోతున్నారు. ముఖ్యంగా పిఠాపురంలో pawan kalyan గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏమంటే వ్యర్థాల నుంచి సంపద సృష్టించడం అనేది కావచ్చు, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కావచ్చు, అదేవిధంగా అక్కడ ప్రజల భవిష్యత్తుని వాళ్ళ తలరాతని మార్చడం కావచ్చు, ఇలా కొన్ని నిర్ణయాలు pawan kalyan గారు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కోస్టల్ ఏరియా ఉందో అక్కడ మడ అడవులకు సంబంధించి కూడా పూర్తి స్థాయి అధ్యయనాలు జరుగుతున్నాయి. సో పంచాయతీరాజ్ మినిస్ట్రీ కింద ఈయన పనిచేయబోతున్నారు. ఒకటైతే చెప్పగలనండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ఒక మహర్దశ పట్టింది. ఎందుకంటే పంచాయతీ నిధులు ఏవైతే ఉన్నాయో పంచాయతీ ప్రెసిడెంట్లు మాత్రమే ఖర్చు చేసే విధంగా క్లియర్గా జరగబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇంతకాలం ఒక గ్రామాల్లో అనుకున్నంత స్థాయిలో పనులు కూడా కనిపించలేదు. ఇప్పుడు రోడ్ల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా చివరికి వీధి లైట్ కూడా ఈయన కంట్రోల్లోనే ఉంది ఇప్పుడు. సో ఆంధ్ర రాష్ట్రంలో సమూలమైన మార్పులు రాబోతున్నాయి. కృష్ణతేజ గారి మీద నాకు అపారమైన నమ్మకం, గౌరవం ఉందన్నమాట. ఎందుకంటే ఈయనకి వీళ్ళకి డబ్బు సంపాదించుకోవాలని కోరిక లేదు. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నేను తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యకరమైన విషయాలు. ఆ రోజుల్లోనే మంచి డబ్బు సంపన్నుల కుటుంబం, కొన్ని చారిటీలు పెట్టి హెల్ప్ చేసేటటువంటి కుటుంబం, ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద కుటుంబం, అంటే ప్రజలకి ఒక పెద్దగా ఉండి సహాయ సహకారాలు చేసినటువంటి కుటుంబం. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఏదో డబ్బు సంపాదించుకోవాలి ఇలాంటి కోరికలు ఉన్నటువంటి వ్యక్తి అయితే కాదు. సో అందుకోసం అని చెప్పేసి ఈయన కోసం ఈయన పనితనం చూడాలని చెప్పేసి నేను ఛానల్కి చూస్తున్నాను. సో ఇంతకాలానికి మరి 3 రోజుల పాటు పిఠాపురంలో పర్యటించబోతున్నారు. సో ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి గ్రామాలకు సంబంధించి ఎలాంటి మార్పులు మనం కూడా వెంటనే వచ్చిన రెండో రోజు మనకు అన్నీ కావాలా, 100కు 2 లక్ష రెట్లు మనకు ఇప్పుడే చూపించాలని తప్పది. మినిమం 2 years wait చేయాలా, 2.5 years వరకు వెయిట్ చేస్తే కానీ ఈయన పనితనం అనేది ఏందనేది మనం స్పష్టంగా చూడొచ్చు. నా అంచనా ప్రకారం 2.5 నుంచి 3 ఏళ్ల పాటు చూస్తే కనుక ఈయన 3 ఏళ్ళు ఉంది ఈయనకి. ప్రస్తుతం ఈయన్ని డెప్యుటేషన్ మీద 3 ఏళ్ళకి తెచ్చుకున్నారు. సో ఈ 3 ఏళ్ల తర్వాత మీకు రిజల్ట్ అనేది స్పష్టంగా అయితే కనిపించేది నేనైతే చెప్తాను. సో ఏదేమైనప్పటికీ కూడా మనం కోరుకున్నటువంటి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఒక ఆఫీసర్ మన కోసం పనిచేయడానికి అయితే వచ్చాడు. ప్రజలంతా కూడా సహకరించండి, ఇబ్బంది క్రియేట్ చేయకండి. సో ఇలాంటి వ్యక్తులు కావాలి, ఇలాంటి వ్యక్తులు పనిచేస్తారు. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి కలెక్టర్ గారు కూడా, సో ఆయన తమిళ్ అనుకుంటా, ఆయన పేరు నాకు పెద్ద ఐడియా లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి యంగ్స్టర్స్, ఇలాంటి బ్యూరోక్రాట్స్ తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖలో సమూల మార్పులు అయితే స్పష్టంగా తీసుకురాబోతున్నారు.